చూడండి,
సోదరులారా,
మొదట ఆదికాండము మొదటి అధ్యాయము
యథాతపార యొక్క దయ
ఇరవై ఆరు నుంచి మనం చూసినట్లయితే
యథాతపార ఫలాలు మనందరినీ
అక్కడ రాయబడి ఉంది, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అని దేవుడు చెప్పడం మనం చూస్తూ ఉన్నాం.
అపార కృప దేవుడు
ప్రభువారు వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురని పలికెను.
అనంత కరుణ
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించి ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిలోని లోబరుచుకునుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. ఇక్కడ మనము చూస్తూ ఉన్న వాక్యంలో దేవుడు అంటున్నాడు, అక్కడ దేవుడు మన స్వరూపమందు, ఎవరి స్వరూపమందు?
మన స్వరూపము.
ఆదిలో ఎంతమంది ఉన్నారు?
దేవుని యొక్క
దేవుడు దేవుడు అంటున్నాడు మన
స్వరూపము.
దేవుడు అంటూ ఉన్నాడు మన స్వరూపమందు అంటున్నాడు. ఎంతమంది ఉన్నారు ఇక్కడ? మన అంటే ఇంకా ఎవరు ఉన్నారని అర్థం.
నా పిల్లవాడి
దేవుడు నా స్వరూపము అంటలా, కానీ మన స్వరూపము అంటున్నాడు అక్కడ. మన అంటే ప్రియమైన బిడ్డలారా, దేవుడు ముందుగా మనకు తెలియజేస్తుంది ఏంటంటే దేవుడు తాను భవిష్యత్తులో చేయబోయేటువంటి పనులు ఎలా ఉంటాయో ఈ ఒక్క పదంలో మనం చూడగలం. మన అనే పదంలో, ఏ పదంలో?
మన
మన అనే పదంలో ఒక మాట మనం గ్రహించినట్లయితే దేవుని గూర్చిన జ్ఞానమును లేదా దేవునిని మన ఆలోచనతో అందుకోవాలనుకునేది అవివేకం. అర్థమైందండి? దైవ జ్ఞానాన్ని, దేవునిని మన ఆలోచనతో కొలమానం చేసి ఇంతే అని అనుకోవటము వెరితనం. ఆ దేవుడు ఎంత గొప్పవాడో, ఆయన ఎలా ఉన్నాడో, ఏ విధంగా ఉండగలడో ఎవరికి తెలియదు. ఆయన ఎలాగైనా ఉండగలడు, ఎలాగైనా ఉండగలడు, తన బిడ్డలతో ఎలాగైనా మాట్లాడగలడు, ఎన్ని విధాలుగైనా ఉండగలడు. కానీ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మొదటి నుంచి ఒక క్రమాన్ని ఏర్పాటు చేశాడు. దేవుడు ప్రియమైన బిడ్డలారా, మన అనేది కొన్ని అర్థాలు ఉంటాయి. మన అంటే ప్రియమైన బిడ్డలారా, అక్కడ దేవుడు మూడు కాలాలుగా చేశాడు. ఒకటి తండ్రి కాలము, రెండు కుమారుని కాలము, మూడు పరిశుద్ధాత్మ దేవుని కాలము. మూడు కాలాలు. ముగ్గురుగా ఆయన ఆదిలోనే మూడు విధాలుగా నేను పనిచేస్తానని మనం చెప్పుకోవచ్చు. అలాగనే ఇప్పుడు ఆయన పనిచేస్తూ ఉన్నాడు, అవునా కదా? తండ్రి సృష్టించాడు. తండ్రి కాలంలో ప్రవక్తలు వచ్చారు, న్యాయాధిపతులు వచ్చారు, రాజులు వచ్చారు, దీర్ఘదర్శులు వచ్చారు. ఈ విధంగా తండ్రి తన ప్రజలను వారి వారి చేత నడిపిస్తూ ఉన్నాడు. కొంతకాలము ప్రవక్తల చేత, కొంతకాలము దీర్ఘదర్శులు న్యాయాధిపతుల చేత, కొంతకాలము రాజుల చేత. ఈ విధంగా ఆయన రాజులను ప్రేరేపించాడు, ప్రవక్తలను ప్రేరేపించాడు, న్యాయాధిపతులను ఎన్నుకున్నాడు. ఈ విధంగా తన ప్రజలను ఆయా నాయకులుగా లేవనెత్తుకొని దేవుడు తండ్రిగా నడిపిస్తూ ఉన్నాడు. తరువాత ప్రజల బిడ్డలారా, కాలము సమీపమైంది, కాలము అంతము సమీపమైంది. కాబట్టి అంత్య దినాల్లో దేవుడు తన కుమారుణ్ణి పంపించాడు. మనం చదువుకుంటున్నాం మూడు పదహారు చదువుకుంటున్నాం కదా. దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించాను. ఆ వాక్యం చూద్దాం, చూడమా. దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించాను. ఇక్కడ వచ్చినాక దేవుడు ప్రజల బిడ్డ మనుషులను ఆపివేసి స్వయంగా తన కుమారుణ్ణి భూమి మీదకి పంపిస్తాడు. దేనికి పంపించాడంటే ఆయన తీర్పు తీర్చడానికి కాదు కుమారుణ్ణి పంపించింది. అందరూ ఆయన మాటలు విని ఆయన యందు విశ్వాసం ఉంచాలని, అందరూ ఆయన యందు విశ్వాసం ఉంచి ప్రియమైన బిడ్డలారా ఆయన యందు రక్షణ మారుమనసు పొందాలని కుమారుణ్ణి దేవుడు అంత్య దినాల్లో కాలము సంపూర్ణమైన తరువాత, దేవుడిచ్చిన సమయం ఈ సృష్టికి మానవులకి అయిపోయిన తరువాత కృపా సమయముగా దేవుడు ఇదిగో చివరి కాలము అని ప్రియమైన బిడ్డలారా యేసుక్రీస్తు ప్రభు వారిని తన కుమారుణ్ణి మనుష్య రూపాన పంపించినట్టు మనం చూస్తూ ఉన్నాం. అంటాం కదా, కుమారుడు ఇక్కడ ఉంటే తండ్రి దేవుడు అయితే కుమారుడు దేవుడు ఎలా అవుతాడు? మనుషుల ఆలోచన, అవునా కదా? నీ ఆలోచన కదితే ఆయన అసలు దేవుడు ఎలా ఎట్లా అవుతాడు? గిరిగీసి ఈ గీతిలో ఉండాలి, ఉంటేనే దేవుడు అంటే అట్ట. నీకు తెలిసి నీ జ్ఞానం చొప్పున నిన్ను బట్టి నడిచేవాడు దేవుడు ఎట్ట అవుతాడు? అవునా కదా? దేవుడు అంటే నిన్ను నడిపించేవాడు, దేవుడు అంటే నిన్ను మించినవాడు. ఎంత మించినాడంటే నువ్వు వెయ్యి జన్మలు ఎత్తినా సరే నిన్ను మించినోడే ఆయన. ఎందుకంటే కలగజేసేది ఆయనే కదా. వెయ్యి జన్మలు లేవులండి, ఒకే జన్మ మనకుంది. దేవునికి స్తోత్రం. అయితే ప్రేమ బిడ్డలారా, కాబట్టి మానవ జ్ఞానం జ్ఞానాన్ని బట్టి దేవునికి ఎప్పుడు కొలమానం వేయకూడదు, అది గుర్తుపెట్టుకోండి. ఆయన అంత అనంత స్వరూపుడు, అనంత జ్ఞాని. అర్థమైందండి? కాబట్టి దేవదాసయ్య గారు ఆయన దైవ లక్షణములని కొన్ని ఆయన చెప్పాడు. ఆయన ద్వారా దేవుడు ఆయన ద్వారా కొన్ని విషయాలు ఆయన అనంతుడని, ఆయన వెలుగై ఉన్నవాడని ఏమండి దేవుడు తెలియజేశాడండి.
రెండు నెలల కుటుంబంలో ప్రతి ఒక్క మానవుడు వెళ్ళాడు.
కాబట్టి ప్రజలు బిడ్డరా, దేవుని యొక్క హద్దును మనం నిర్ణయించకూడదు.
వెళ్ళిపోయాడు, ఎవరో ఒకరు
అవునంటారు కదా అంటారా?
అలానే
దేవుడు ఎంతవరకు పని చేస్తాడు అని మనం డిక్లేర్ కాకూడదు.
పురుషుడు కానీ
దేవుడు ఇవే చేస్తాడు, ఇవే చేయాలి ఆయన అని నువ్వు శాసించకూడదు. ఆయన ఇష్టం అది. ఆయన ఆయన ఏమైనా చేయగలడు, ఏమైనా చేయగలడు ఆయన. కాబట్టి ప్రజలు బిడ్డరా, మనము చూసినట్లయితే
ఆ ఒక సమాధి గర్భం, ఈ రెండింటి
దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. ఏమై ఉన్నాడు?
నువ్వు
ప్రేమకు ఆకారం ఉందా? అసలు ప్రేమ అంటే ఏంటి?
ఈ రెండింటి మధ్యలో మానవుని యొక్క
దైవజనులు దేవదాసయ్య గారు దేవుని గూర్చి దైవ లక్షణాలు కొన్ని తెలియజేశాడు మనకి.
ఉన్న
ఏంటంటే, ఒకటి దేవుడు ప్రేమ అయి ఉన్నాడు, రెండు జీవము అయి ఉన్నాడు, మూడు సర్వశక్తుడై ఉన్నాడు,
జీవితం యొక్క అయితే భయాన్ని ఏమని ఎవరి మంచి జీవితం
నాలుగు పరిశుద్ధుడు అంట, ఐదు సర్వజ్ఞానము, ఆరు న్యాయము, సర్వవ్యాపకత్వము, స్వతంత్రత, నిరాకారుడు, అనాది, అనంతమయ్యాడు.
జీవితం యొక్క కారణం కారణాన్ని ఆలోచించాలి.
ఇవన్నీ ఒక్కొక్క మాట నేను మునుముందు కాలంలో మీకు వివరిస్తాను. ప్రేమ అనేది మనం ఎప్పుడు వింటూనే ఉన్నాం, దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు అని. కానీ తర్వాత విషయాలు కూడా దేవుడు జీవమై ఉన్నాడు, నేనే మార్గము సత్యము జీవము అని దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ విధంగా కొన్ని మాటలు మనం విన్నాం. ఇంకా కొన్ని మాటలు నేను రానున్న కాలంలో మీకు స్పష్టంగా తెలియజేస్తాను.
పన్నెండు వేల జీవరాశులు
కానీ దేవుడు ఏమై ఉన్నాడంటే ఆయన అనంతుడు. ఎంత అని చెప్పగలంటే ఎంతైనా ఉంటాడు ఆయన.
ఆరు వేల జీవరాశులు అజాతమానంత ఆరు వేల
భూమి ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం అంటాడు దేవుడు.
భూమి పరిక్రమించారు.
కాబట్టి అటువంటి దేవుడిని నీ జ్ఞానం చొప్పున ఎందుకు రావాలి? ఎందుకు ఇక్కడ దేవుడు కుమారుడుగా ఉన్నాడు కదా, అక్కడ తండ్రి ఎవరు మరి, ఇక్కడ కుమారుడు ఎవరు మరి? సరే కుమారుడు కూడా చనిపోయాడు కదా, పరిశుద్ధాత్మ దేవుడు ఎవడు చూపించు
సముద్రంలో
అంటే తప్ప. అలాంటి ప్రశ్నలు ఇప్పుడు రాకూడదు.
ఘోరమైన
దేవుడు ఉన్నాడని నమ్మి నువ్వు ఆరాధిస్తే మాత్రము దైవ లక్షణాలు నీలోనూ చూస్తావు, దైవశక్తి నీలోనూ చూస్తావు. నమ్మి ఆరాధిస్తే నమ్మదగిన ఆశీర్వాదాలు దేవుడు ఇస్తాడండి.
జీవరాశిని పూర్తి
నమ్మదగిన దేవుడు ఆయన.
నేను చదివాను
కాబట్టి ప్రజలు బిడ్డరా, తండ్రిగా కొంతకాలము తన ప్రజలను ప్రవక్తల ద్వారా నడిపించాడు, న్యాయాధిపతుల ద్వారా నడిపించాడు, ఒక్కొక్కసారి రాజులను ప్రేరేపించి ఆయన పని జరిగించుకున్నాడు.
నేను చదివాను చెడ్డ గడ్డి, మనిషి జీవితం
కొంతకాలం కాలం సంపూర్ణమైంది.
సముద్ర ద్వారాలను రోడ్డు
అందుకని యేసుక్రీస్తు ప్రభు రావడం రావటం ఏమని ప్రకటిస్తారండి?
తమ కుటుంబాలను వెళ్తున్నారు.
కాలం సంపూర్ణమైనది, అందరూ అంతటా మారు మనసు పొంది రక్షణ పొందండి యేసుక్రీస్తు ప్రభు వారి మొదటి బోధ. అంటే కాలం సంపూర్ణమైంది యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చినప్పుడు.
జీవరాశులు దాంట్లో ఉంటే పడవలు ఎలా నడుస్తున్నాయి,
టైం లేదు. ఆయన శిష్యులను పిలిచి శిష్యుని ఏర్పాటు చేసుకొని తండ్రి అప్పగించిన పని
కానీ కూడా రాసింది.
ప్రభువారు చేసి, ఏమండి ప్రభువారు ఆ ఆరోహణమయ్యాడు.
సముద్రం యొక్క గర్భంలో చీకటి, చీకటి
ఆరోహణమై ప్రభు వారు ఏం చేశారు? పరిశుద్ధాత్మ దేవుని మరలా అందరి మధ్యకి వచ్చాడు, అందరిలోనూ ఉన్నాడు, నమ్మిన ప్రతి ఒక్కరిలోనూ ఉన్నాడు. ఎందరైతే ఆత్మచేత నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులు అనబడదు. ఈ విధంగా దేవుడు ప్రియమైన బిడ్డలారా మూడు కాలాలలో మూడు విధాలుగా పనిచేస్తాడు. అందుకని అంటున్నాడు ఆదిలో మనము మన స్వరూపమందు, ఏ స్వరూపమందు?
మన స్వరూపం
ఆ మన స్వరూపమందు తండ్రిగా పరి పరిచయం అయ్యాడు మనకి, తర్వాత కుమారుడిగా పరిచయం అయ్యాడు, తర్వాత ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవునిగా మన మధ్య సంచరిస్తూ ఉన్నాడు.
సంచరించు
అందుకని యేసుప్రభు ఎక్కడ ఇద్దరు ముగ్గురు చేరి నా నామమున ఏకీభవిస్తారు వారి మధ్య నేను ఉంటాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన ఎలాగైనా ఉంటాడు దేవుడు. ఆయన అనంతుడు, ఆత్మస్వరూపి, ప్రేమయే ఉన్నాడు. ప్రేమను ఎవడు చూడలేడు. అనంతాన్ని చూసే కన్నులు ఎవడికి భూమి మీద ఎవడికి లేవు. ఏమండి, ఆత్మస్వరూపి అయిన దేవుడు ఎవరికి కనబరుచుకోవాలనుకుంటే వారికి కనబడతారు, అవునా కాదు? తన బిడ్డలు కనబడతాడు. అంతేగాని ఏమండి, గుడ్డోడు అన్నాడు, నేను మా లోకం మొత్తం చూడాలా, లేదా నా ఎదుటిలో చూడాలంటే వాడు చూడగలనా? ఎందుకు చూడలేడు? గుడ్డోడు కాబట్టి. ఎందుకు చూడలేడు? వాక్యం సెలవిస్తుంది, అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు సాతానుడు ఏం చేశాడంట?
గుడ్డితనము
అవిశ్వాసం, నీవు అవిశ్వాసంలో ఉన్నావు, త్రాగుతున్నావు, తిరుగుతున్నావు, అసభ్యంగా ప్రవర్తిస్తున్నావు, నీ నోటికి హద్దు లేదు, నీ తలంపులకు హద్దు లేదు, నీ ఇష్టానుసారంగా తిరిగేవాడిపోయి ఉన్నావు. కానీ నువ్వేమంటావు? నేను దేవుడిని చూడాలి అంటే ఎట్లా చూస్తావు? ఎలా చూస్తావండి? నెత్తి మీద అంటే నెత్తి మీద అంటే నోట్లో అక్షరం ఒక రాదు ఒక్కొక్కడికి. నెత్తి మీద ఒక గుద్దు గుద్దండి, అయినా సరే నో నోట్లో అక్షరం ఒక రాదు వాడికి. వాడు అంటాడు నేను ఇంగ్లీష్ పేపర్ చదవాలా అంటాడు. తెలుగే ఇది సరిగా రాదు, ఇంగ్లీష్ వచ్చిందండి? చదువుకొని చదివితే బాగానే వస్తుంది అంతా. చదువుకొని ఉంటే చిన్నప్పుడు బాగా బడికి వెళ్ళి చక్కగా విని టీచర్ల మాట విని చక్కగా నీ ప్రవర్తన మార్చుకొని చక్కగా చదువుకుంటే ఇంగ్లీష్ పేపర్ ఏంది, హిందీ పేపర్ చదువుతావు, ఇంకా ఎక్కువ నేర్చుకుంటే అన్ని భాషల పేపర్లు నువ్వు చదవగలవు. నీ ఆసక్తిని బట్టి, నీ నేర్పుని బట్టి. నీకు ఆసక్తి లేదు, నేర్పు లేదు, నీ ఇష్టానుసారంగా తిరిగేవాడి, జులాయిగా తిరిగేవాడి. కానీ ఏమంటావు? దేవుని చూడాలి. దేవుని మాటలు చెబితే ఏనో, చెప్పినట్టు మోకరించి ప్రార్థన చేయవు, చెప్పిన నీ పాపాలు ఒప్పుకోవు, దేవునితో సమాధాన పడలేవు. కానీ దేవుని చూడు. ఇలాంటి వాళ్ళు లేరంటారా? ఏమండి, పరిశుద్ధంగా ఉండరు, కానీ ఏం చేస్తారు? వాదిస్తామంటారు. కాబట్టి అలా ఉండకూడదండి. దేవుని మనం చూడాలి అంటే దేవుడు ఆత్మస్వరూపుడై ఉన్నాడు అని మనం తెలుసుకోవాలంటే ఒకటే ఏం చేయాలి అంటే ఆయన చెప్పింది మనం చేయాలంతే. ఆయన చెప్పింది మనం చేయాలి.
ఇది మీకు ఎంతవరకు చెప్పినటువంటి ఉపోద్ఘాతంలాగా ముగ్గురుగా ఉన్న దేవుడు, ఆ ఒక్కడిగా ఉన్న దేవుడు ముగ్గురుగా మూడు కాలాల్లో ఆయన పనిచేసిన వాడై ఉన్నాడు. అలాగనే తన స్వరూపము అంటే మా మనల్ని కూడా ఆయన ఎలా సృజించుకున్నాడు? మనం ఎలా సృజించాడంటే ఆయన దేవుడు ఏమో తన పోలిక తన స్వరూపం అంటే ఏంటి?
పోలికలు.
మనం అంటే మనం ఎలా ఉన్నాం దేవుడు అలా ఉంటాడా? మనందరం ఒకేలా ఉన్నాం, ఒకే పోలిక ఉంది కాదు. ఒక్కొక్కరు ఒక్కొక్క పోలిక, అవునా కాదా? నేనున్నట్టు నువ్వు లేవు, నువ్వు ఉన్నట్టు నేను లేను. కానీ అలాంటప్పుడు దేవుడు ఎన్ని పోలికలు మరి? మన పోలిక అన్నాడు కదా ఆయన. పోలిక అంటే ఏంటి? పోలిక అంటే ప్రియమైన బిడ్డలారా, ఆయనలో ఏదైతే ఉన్నాయో అవి ఆత్మ, ప్రాణము, శరీరం. ఏంటి?
ఆత్మ, ప్రాణము, శరీరం.
ఆత్మ, ప్రాణము, శరీరం. ఇది ఆయన పోలిక. రూపం అన్నమాట. ఆయన నేను ఇలా ఉండాలి, నేను ఇలా నేను ఇలా ఉండాలంటే ఆ రూపం ఏంటంటే ఇది మీలాగా ఆత్మ కలిగిన వాడిని, మీలాగా ప్రాణం కలిగిన వాడిని, మీలాగా ఆయన కృపా సత్య సంపూర్ణ శరీరధారి మన మధ్య. ఇది ఆకారం, ఇది ఆకారం. అయితే ఈ ఆకారానికి సంపూర్ణత ఎప్పుడు వచ్చింది అంటే ఆయన గుణశీలతను మనం కలిగినప్పుడు. ఏంటంటే అది గుణ లక్షణములు చెప్పాం కదా, దైవ లక్షణములు ఇప్పుడు చదువుకున్నాం కదా మనం.
గుణశీలత.
ప్రేమ, ప్రేమించగలిగితే చాలు. ప్రేమ లేనివాడు ఆయన వాడు ఆయన ఎన్నడూ చూడలేదు, చూడడు కూడా. ఇలా కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఆ దైవ లక్షణాలు మనం సంతరించుకున్నప్పుడు అప్పుడు ప్రియమైన బిడ్డలారా మనం సంపూర్ణతను సంతరించుకుంటాం. సంపూర్ణతను సంతరించు ఉన్న ఈ ఆత్మకు ఒక రూపం ఉంది. ఏమండి, ఈ శరీరం ప్రియమైన బిడ్డలారా రేపు మహిమ శరీరంగా మారే అవకాశము ఉంటుంది. పోయిన ప్రాణం మరలా తిరిగి బ్రతికి సంతోషంగా ఉంటుంది. ఎప్పుడంటే ఆయన దైవ లక్షణాలు మనలో ఉన్నప్పుడు, ఆయన దైవ లక్షణం మనలో ఉన్నప్పుడు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా జాగ్రత్త. మనము అనే మాటకి నేను మీకు ఇది తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుసుకున్న సత్యం ఏంటయ్యా అంటే, తండ్రి అంటే దేవుడు ఒక్కటే, దేవుడు ఒక్కడే, కానీ ఆయన ముగ్గురుగా మూడు తరాలలో, మూడు కాలాలలో కనబడటం, మూడు విధాలుగా కనబడటం జరిగింది. అదేవిధంగా అదే క్రమం మానవుల్లో కూడా పెట్టాడు. ఏంటంటే శరీరము, ఆత్మ, ప్రాణము, ఈ మూడు విధాలుగా మానవుని కూడా కలుగ చేయడం జరిగింది.
ప్రాణం.
అర్థం చేసుకోండి. కాబట్టి ఆయన యొక్క క్రమము ప్రణాళిక ప్రకారమే కాక అదే క్రమం మనిషిలో కూడా పెట్టాడు. కాబట్టి ఆయన త్రిత్వమై ఉన్నాడని మనం చెప్పుకుంటున్నాం. ఏమై ఉన్నాడు? త్రిత్వమై అంటే ముగ్గురుగా ఉన్నాడు, ముగ్గురు ఒకరై ఉన్నారు. అవునా కదా? ఇప్పుడు నీ పొలానికి నీళ్లు పెట్టాలి, నీ పొలానికి నీళ్లు పెట్టాలండి. చెరువు ఉంది, చెరువు కట్ట తెంచేసి నీ పొలానికి నీళ్లు పెట్టుకుంటున్నావు. నీ పక్క పొలం ఆయన వచ్చాడు, అరే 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 నా పొలానికి పెట్టుకోవాలి నేను, నువ్వు పెట్టుకుంటే అట్టా అని నీ మీద గొడవ పడతాడా? ఏం చేస్తాడు చెప్పండి? నువ్వు పెట్టుకునే నీళ్ళు ఆపేసి ఆయన పెట్టుకుంటాడా? ఏం చేస్తాడు? ఆయన ఇంకో పక్క పోయి చెరువుకి ఇంకొక పక్క కన్న వేసి పైపులేసి ఆయన నీళ్లు పెట్టుకుంటాడు. ఈలోపు అవతల పొలం ఆయన వచ్చాడు, ఒరే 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 ఇదేందిరా నేను నీళ్లు పెట్టుకోవాలంటే ఆయన ఆ చెరువు పక్క ఇంకో పక్క వెళ్ళి నీళ్లు పెట్టుకుంటాడు. ఇక్కడ నీళ్లు ఇద్దరు పెట్టిన పొలం, ఇద్దరు పొలాలకైనా ముగ్గురు పొలాలకైనా లేదంటే వంద మంది పొలాలకైనా సరే నీళ్లు మొత్తం ఎక్కడే? వంద చెరువులు ఏమన్నాయి అక్కడ? చెరువు ఒక్కటే, కానీ ఎంతమంది నీళ్ళు పెట్టుకున్నారు ఒక్క చెరువులో? అలాగనే దేవుడు ఒకడే, కానీ ఆయా కాలాలలో ఆయన ఆ విధంగా ప్రత్యక్షపరుచుకోవాలని ఆదిలోనే ఆయన నిర్ణయించుకున్నాడు. కాబట్టి ఆదిలోనే మనకి తెలియజేస్తున్నాడు. ఏం తెలియజేస్తున్నాడు? మన స్వరూపమందు అని తెలియజేస్తున్నాడు. ఏం తెలియజేస్తున్నాడు?
మనస్సు.
అది మన అంటే ఆయన ఒక్కడే, కానీ ఎప్పుడైతే ఆయన నిర్ధారణ చేసుకున్నాడో సృష్టిని కలుగు చేసి సృష్టిలో మానవుని ఏర్పాటు చేయాలి, కానీ ఆ మానవునిలో మన పోలిక ఉండాలి. మన పోలిక ఏంటంటే ప్రాణము, ఆత్మ, శరీరము ఉండాలి. ఈ మానవుడు మన స్వరూపమందు చేసుకుందాం అనుకున్నాడు. అలాగునే మహిమలో ఆదామును చేశాడు. ఆదాములో ఏ పాపము లేదు. ఇలాగున దేవుడు చేశాడు ఆదాముని.
ఇది త్రిత్వముగా మొదట్లో ఆయన మనమును పరిచయం చేసి ఆ మనము అనేదాన్ని ప్రయోజనం పెట్టారా కాలాలుగా ఏ కాలంలో ఆయన రావాలో నిర్ణయించుకొని, అదేవిధంగా ఆ మనము అనగంటే ఏంటంటే ఆ మనిషిలోని ఆయన స్వరూపాన్ని కలుగజేశాడు. మనము అంటే ఏంటంటే శరీరము, ఆత్మ, జీవం కలుగజేశాడు. తరువాత ఇంకా గొప్ప అంతస్తు ఏంటంటే ఆయనలో మహిమ ఉంది, ఆయనలో ఏ పాపము లేదు. అలాగని ఆదాము దేవుడు తన పోలిక చొప్పున కలుగజేశాడు. ఎంతవరకు బాగానే ఉంది, ఎంతవరకు ఇది త్రిత్వము. త్రిత్వమైన దేవుని యొక్క ఆలోచన, ఆలోచనలో వచ్చినటువంటి మానవుడు. ఆ మానవుడు ఎక్కడి నుంచి వచ్చాడంటే దేవునిలో నుండి వచ్చినవాడే. మట్టిగా శరీరం ఏర్పాటు చేసినాను, ఆ మట్టిలో దేవుని యొక్క జీవము ప్రవేశించాడు. ఆయన వారి నాసికా రంధ్రములో ఓదగా నరుడేమయ్యాడు?
జీవాత్మ.
జీవాత్మ అయ్యాడు. ఆయన స్వరూపం, తనలో ఉన్న జీవాన్ని దేవుడు మనిషిలోనికి పంపించాడు. పంపించడమే కాకుండా అప్పుడు ఏదైనా బిడ్డారా, మట్టితో ఆ శరీరాన్ని చేసినప్పటికీ దేవుడు ప్రియమైన బిడ్డారా దాన్ని తన మహిమతో కప్పేశాడు. వాస్తవంగా వాస్తవంగా నేను మీకు ఒక విషయం చెప్తున్నా, ఆయన ముందుగానే ప్రణాళిక పరంగా చేశాడు ఇవన్నీ. ప్రణాళిక లేకపోతే మొదట దేవుడు ఆదామును మట్టితో చేయడు, అది అర్థం చేసుకోండి. దేంతో చేయడు?
మట్టితో
మట్టితో చేయడు, మహిమతోనే నింపుతాడు. ఆదామా రా అనగానే ఆయన వాక్కుతో ఆదాము వచ్చేసేవాడు జీవంతోనే ఉండాడు, అంతే, మహిమతో అలాగే ఉండిపోయేవాడు. కానీ మట్టి దేనికి తెలియజేస్తుందంటే ఆరంభానికి తెలియజేస్తుంది. ఏం చేస్తుంది?
ఆహారం
మనిషి ఆరంభ, మనిషి దేవుని చేత ఎందు ఎందుకు నియమించబడ్డాడు? మట్టి మనిషి ఆ దేవుడు ముందుగానే ఆదామును ఏర్పాటు చేశాడు.
చేసి
ఎందుకంటే ఆదాము పాపం చేస్తాడు, ఈ మట్టి మట్టి అనేది మరలా మట్టిలో కలిసిపోద్ది.
చేత
కలిసిపోయిన వాడు మరలా నా వద్దకి రావాల్సిందే.
వస్తారు.
ఎవరైతే నేను చెప్పినట్టు చేసి లోకంలో జీవిస్తారో వారు నా వద్దకి రావాల్సిందే. నేను చెప్పినట్టు చేయకుండా వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తే వాళ్ళకంటే ఒక నరకం ఉంది. ముందుగానే ప్రణాళికబద్ధంగా దేవుడు నియమించాడు. కాబట్టి దేవుని యొక్క ప్రణాళిక ఇదండి. మీకు అర్థం కావడానికి సింపుల్గా పై పై నేను చెప్పుకుంటూ వచ్చాను.
త్రిత్వములో ఉన్న ఒకరు ఒక్కరిలో ఉన్న త్రిత్వము. దేవుడు అక్కడే, కానీ ఆదిలో మనము అంటున్నాడు. మనము అనగా మూడు కాలాలను సూచిస్తున్నా సూచిస్తుంది. మూడు కాలాలు మూడు విధాలుగా దేవుడు నరులకు ప్రత్యక్షమయ్యాడు. అలాగనే నరుల్లో కూడా దేవుని దేవుని యొక్క స్వరూపం ఉంది. మొదట స్వరూపం ఏంటయ్యా అంటే నరుడు జీవాత్మ. ఏ ఆత్మ?
జీవ.
ఆ దేవుని ఆత్మ కలిగిన వాడు. రెండవది దేవుడిచ్చిన శరీరం, మట్టి శరీరం కలిగిన వాడు. మూడవది దేవుని ఇచ్చిన ప్రాణముతో నా నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము ప్రాణము. కాబట్టి ఈ మూడు విధాలుగా మనిషిలో దేవుడు ఇమిడి ఉన్నాడు. అతడు సంపూర్ణుడే కావాలంటే తనలో ఇంకా ఏం ఆహ్వానించాలంటే దేవుని యొక్క వాక్యమును, దేవుని యొక్క చిత్తాన్ని, దేవుని యొక్క మాటలను తనలో ఆహ్వానించినప్పుడు అతడు సంపూర్ణుడు అవుతాడు. అలా కాకుండా దేవుని మాటలు అంగీకరించకుండా దేవుని దగ్గర రాకుండా తన ఇష్టానుసారంగా తిరిగితే మాత్రం సంపూర్ణ ఎప్పుడు కాడు. అతడు ఎప్పుడైనా నరకానికి పోవాల్సిన వాడే. కాబట్టి ఎప్పుడు నరకాన్ని తప్పించుకుంటాడయ్యా అంటే దేవుడు నియమించిన ఆ యొక్క నిబంధనకు ఎవరైతే లోబడతారో వారు నరకం నుండి. ఆ నిబంధన ఏంటి మనం చూస్తున్నాం ఎక్కడ? కుమారుని దగ్గర. కుమారుని దగ్గర చూడండి, మళ్ళీ ఆ వాక్యం చదువుకుందాం. యోహాను సువార్త మూడు.